నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, జ్యోతిష్య శాస్త్రం అనేది ఈ మధ్యన బాగా వినిపిస్తున్నటువంటి ఒక ప్రముఖ శాస్త్రం. అయితే చాలామంది ఒకప్పుడు ఆ జ్యోతిష్యం లేదు, రాశి ఫలాలు లేదు, ఏమీ లేదు అని అన్న వాళ్ళే ఇప్పుడు నమ్మాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే కొన్ని నిజాలు నిజమవుతున్నాయి ఏవైతే చెప్తున్నారో మీలాంటి పండితులు. అయితే అసలు చాలామందికి జ్యోతిష్యం అంటే ఏంటో సరిగ్గా తెలియదు కాబట్టి కాస్త అంటే జ్యోతిష్యం ఏంటి, జ్యోతిష్యంలో ఎన్ని రకాలు ఉంటాయి, ఏ రకాల జ్యోతిష్యాలు ఉంటాయి, కొందరు మొహం చూసి ఫేస్ రీడింగ్ అంటారు, చేయి చూసి హస్త సాముద్రికం అంటారు, పాదాలు చూస్తే పాద సాముద్రికం అంటారు. సో రకరకాలుగా చెప్తారు కదా, అసలు దేన్ని నమ్మాలి, ఏది నిజమైన జ్యోతిష్యం చెప్తారా?
సాధారణంగా అసలు జ్యోతిష్య శాస్త్రము అంటే ఏంటి అంటే, ఈ సృష్టి ప్రారంభమైనప్పుడు ఈ సృష్టిలో గ్రహాలు, గ్రహ నక్షత్రాలు, విశ్వము, విశ్వాంతరాల గురించిన ఖగోళ రహస్యమైనటువంటి విషయాలు, తర్వాత ప్రాణము, దాని యొక్క ఉనికి, వాటిపైన గ్రహాల యొక్క ప్రభావము, వాటి పరిస్థితులు, స్థితిగతులు ఎలా ఉంటాయి అనేటటువంటి సమగ్ర విశ్లేషణ పూరితమైనటువంటి శాస్త్రమే జ్యోతిష్ శాస్త్రం. ఇందులో మానవునికి విశేషించి పద్నాలుగు రకాల జ్యోతిష శాస్త్రంలో పద్నాలుగు రకాల విభాగాలు చెప్పబడింది. అందులో హస్త సాముద్రికం అంటే మానవుని యొక్క చేతిలోని రేఖలు హస్త సాముద్రికం. రెండవది నాడీ జ్యోతిష్యం అంటే ఈ వేలు పైన ఉండేటటువంటి రేఖలు. మూడవది ముఖ సాముద్రికం, మన యొక్క ముఖ కవలికలను బట్టి చెప్పేటటువంటిది. నాలుగవది లలాట దర్శిని అని, అంటే మనిషి యొక్క రెండు కనుబొమ్మలను పైకన్నప్పుడు ఇక్కడ కొన్ని రేఖలు మనకు పుడుతుంటాయి. దీన్ని బ్రహ్మలిఖితమైనటువంటి రాత అంటారు, దీన్ని లలాట దర్శిని అంటారు. ఈ లలాట దర్శిని అనేటటువంటిది నాలుగవది. ఐదవది నఖ సాముద్రికం అంటే మానవుని యొక్క గోర్లను చూసి చెప్పేటటువంటి శాస్త్రం. ఆరవది పాద సాముద్రికం, మన చేతులకు ఎలా అయితే రేఖలు ఉంటాయో మన కాళ్ళకు కూడా అలాంటి రేఖలే ఉంటాయి. ఇవి పాద సాముద్రికం. తర్వాత నఖ సాముద్రికము, పాద సాముద్రికము ఎలా అయితే ఉంటుందో అలానే కేశ సాముద్రికం అంటూ ఉంటుంది. అంటే మన యొక్క వెంట్రుక ఇస్తే ఈ వెంట్రుక గల వ్యక్తి ఏ వయసు వాడు, వంశపారపరమైనటువంటివి ఎలాంటి రోగాలు ఉంటాయి ఇతనికి, ఇతను ప్రస్తుతం బ్రతుకున్నాడా మరణించాడా అనేటటువంటి విషయాలు కూడా కేశ సాముద్రికలో వస్తాయి.
ఇవన్నీ ఫోరెన్సిక్ ల్యాబ్లో టెస్ట్ చేసి చెప్తారు కదా.
వాళ్ళ ఇప్పుడు మీరు ఫోరెన్సిక్ ల్యాబ్లో డిఎన్ఏ టెస్ట్ ఏదైతే ఉంటుందో ఈ డిఎన్ఏ టెస్ట్కు సంబంధించినటువంటి బేసిక్ వర్షన్స్, అడ్వాన్స్డ్ వర్షన్స్ అన్నీ కూడా మన జ్యోతిష్య శాస్త్ర గ్రంథాలే. ఇప్పటికీ డిఎన్ఏ వాళ్ళందరూ కూడా మన జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడినటువంటి వాటిని కాలానుగుణంగా రిఫరెన్షియల్గా చేసుకొని చేసుకుంటూ తీసుకోబడినటువంటి పాఠ్యాంశాలే.
ఈ డిఎన్ఏలన్నీ కూడా. జ్యోతిష్య శాస్త్రం అంటే ఏదో పుక్కిటి పురాణం కాదు, దీంట్లో ఎన్నో రకాలున్నాయి. జ్యోతిష్య శాస్త్రంలో ఆయుర్వేదం ఉంది, జ్యోతిష్య శాస్త్రంలో అర్థ అర్థశాస్త్రం ఉంది, జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో విజ్ఞానమైనటువంటిది, శరీరంలో ఉండేటటువంటి కణాలు, కణజాలు, ప్రతి దాని గురించి జ్యోతిష్య శాస్త్రం విపులంగా విశ్లేషీకరించి చెప్తుందన్నమాట. ఇక కేశ సాముద్రికం అయిపోయిన తర్వాత జ్యోతిష్య శాస్త్రంలోనే ప్రశ్నాశాస్త్రం అంటూ కొన్ని ఉపవిభాగాలు ఉంటాయి. అంటే మీరు ఏదైనా ఒక ప్రశ్న అడిగితే ఆ ప్రశ్న అడిగినటువంటి సమయాన్ని క్యాల్కులేట్ చేసుకుంటూ అది అవుతుందా కాదా అనేటటువంటి చెప్పేది కూడా ప్రశ్నశాస్త్రం. మీరు వింటూ ఉంటారు, ప్రశ్న నాది ఈ సమయానికి బంగారం పోయింది గురుగారు అని అంటారు. ఆ టైం క్యాల్కులేట్ చేసుకొని ఆ హోర, ఆ సమయం దీన్ని బేస్ చేసుకొని చెప్పేటటువంటి దాన్ని ప్రశ్నాశాస్త్రం అంటారు.
అంటే అది ఎక్కడ పోయిందో మీరు కనిపెట్టేస్తారు.
మేమెందుకు కనిపెడతాం?
మీరని కాదు కానీ అదే.
కనిపెట్టడం అన్నది కాదు, ఈ సమయానికి పోయింది అన్నప్పుడు అది దొరుకుతుందా దొరకదా, నెంబర్ వన్. నెంబర్ టూ, ఆ తీసినటువంటి వ్యక్తి స్త్రీయా పురుషుడా, ఇంట్లో వాళ్ళ బయట వాళ్ళ, అది ఏ దిక్కున వెళ్ళింది, ఒకవేళ దొరికితే ఎన్ని రోజుల్లో దొరుకుతుంది, లేకపోతే దొరకదు అనేటటువంటి విషయాలు దీంట్లో వస్తాయి. అయితే ఇందులో ఉపవిభాగాలు చాలా ఉంటాయి. అంజన విద్య అని, గవ్వలు వేయడం కానీ, డైస్ కానీ, కాలానుగుణంగా అప్గ్రేడ్ అయిన డైస్, తర్వాత పత్తాలు, వేరే వేరే కంట్రీస్లలో కార్డ్స్ తీస్తారు, ఈ కార్డు తీస్తే ఈ జ్యోతిష్యం అని, ఇవన్నీ ఉపవిభాగాలు. ఇవేవి కూడా పూర్ణ ఫలితాన్ని ఇవ్వదు.
మరి ఏది ఇస్తుంది పూర్ణ ఫలితాలు?
పూర్ణ ఫలితాన్ని మీకు ఇచ్చేటటువంటిది తిథి, వార, యోగ, నక్షత్ర కరణములు, పంచ అంగములతో కూడినటువంటి పంచాంగము పూర్ణ ఫలితాన్ని ఇస్తుంది. అదే డేట్ ఆఫ్ బర్త్ టైం, మీ యొక్క పుట్టిన సమయము, మీరు పుట్టినటువంటి ప్రాంతము, అలానే డేట్ ఆఫ్ బర్త్, తిథి, ఈ మూడు. ఎక్కడైతే పుట్టారు, ఎప్పుడు పుట్టారు, ఎన్ని గంటలకు పుట్టారు, ఎక్కడ పుట్టారు, ఈ మూడు మీరు నాకు చెప్తే ఎందుకు పుట్టారో మేము చెప్తాం.
<laughs> ఓకే, ఉంటుంది కారణ జన్ములు ఉంటారు, ప్రతి ఒక్కరు పుట్టినందుకు కారణం ఉండి ఉంటుందా?
అర్థమైందా?
ఎవరైనా.
ఖచ్చితంగా కారణం లేకుండా ఎవడు పుడతాడండి? ఎవరైనా కారణం రుణానుబంధ రూపేణా పశుపత్ని సుతాలయ. ఈ జన్మలోనే మనకు ఫలానా వాళ్ళు ఎందుకు తల్లిదండ్రులు అయ్యారు, ఈ జన్మలోనే వీళ్ళు మనకు భార్యాబిడ్డలు ఎందుకు అయ్యారు, ఈ కుటుంబంలోనే నేను ఎందుకు పుట్టాను అనేటటువంటి దానికి కారణాలు ఉంటాయి, కర్మలు ఉంటాయి. కర్మ వల్లనే జన్మ కనుక రుణం, ఆ రుణం వల్లనే ఇది. అయితే ఇవన్నిటినీ తెలియజేసేది డేట్ ఆఫ్ బర్త్ టైం. దీన్నే జ్యోతిష్య శాస్త్రంలో పంచాంగం నిర్ణయిస్తుంది. ఇక మరి ఇవన్నీ కూడా పూర్ణ ఫలితాలు ఇవ్వవా గురుగారు అంటే ఇవ్వవనే చెప్పాలి. ఒక్క జ్యోతిష్య శాస్త్రంలో ఈ పంచాంగము అనేటటువంటి విభాగం తప్ప మిగతాయన్నీ తాత్కాలికమైనటువంటి ఫలితాల్ని ఖచ్చితంగా ఇస్తుంది. ఇప్పుడు ఈ ఎగ్జాంపుల్ మీ యొక్క హస్త సాముద్రికం, మీ మీరు నా దగ్గరకు వచ్చి చేయి చూయించుకున్నారు. ఈ చేయి చూయించుకున్నాక సరే మీకు ఒక ఉద్యోగం గురించి వెతుకుతున్నారు, గురుగారు నా చేయి చూసి చెప్పండి, నాకు ఒక రెండు నెలల్లో మూడు నెలల్లోనో నాకు నా జాబ్ ఉంటుందా ఉండదా అనేటటువంటిది మీరు అడిగారు. లేదా ఒక ఉద్యోగం మారుతాను అని మీరు అడిగారు. అలాంటప్పుడు నేను మీ యొక్క జా చూసి, తల్లి మీరు చేస్తున్నటువంటిది ఏదైతే ఈ జాబ్ ఉందో ఈ జాబ్ ఉండదు, ఈ జాబ్ ఊడిపోతుంది, దీని తర్వాత ఇంకొక జాబ్ వస్తుందని నేను చెప్పాను అనుకోండి. మీరేం చేస్తారు? ఒక మూడు నెలలు కాస్త అయిపోయి ఆరు నెలలు అవుతుంది. ఆరు నెలలు అయినా మీరు ఇదే జాబ్ కంటిన్యూ అయితే, గురుగారు మీరు చెప్పినటువంటి పామిస్ట్రీ ఏదైతే ఉందో ఇది తప్పు, నేను ఇదే జాబ్ చేస్తున్నా, జాబ్ మారలేదు, కానీ ఇదే జాబ్లో ప్రమోషన్ పొంది శాలరీ పెరిగింది, ప్రమోషన్ వచ్చింది, ఇంకా పై స్థాయికి వచ్చా, మీరేమో ఈ జాబు వెళ్ళిపోతుంది వేరే జాబ్ చేస్తారు అని మీరు అన్నారు. మీరు చెప్పింది తప్పు కదా గురుగారు అని అంటారు. అర్థమైందా? అయితే ఇందులో సూక్ష్మ కోణాలు కొన్ని ఉంటాయి. నువ్వు చేస్తున్న ఉద్యోగం నుంచి నువ్వు ప్రమోషన్ వచ్చింది అంటే ఈ పోస్టు నుంచి వేరే పోస్టు పోయినట్టేనా కదా, అవునా? అలానే నీ యొక్క జాబు మారింది అంటే నీ పదోన్నతి పెరిగినట్టే కదా, అవునా? ఇదొకటి. రెండు, ఇందులో కొన్ని ధర్మ సూక్ష్మాలు ఉంటాయి. ఏంటిది? మీరు శ్రీశైలం కానీ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళారు. ఆ పుణ్యక్షేత్రంలో మీ రెండు చేతులతో శివలింగాన్ని తగి తగిలిన, ఏదైనా దేవతలతో అభిషేకం చేసుకున్నా మీ చేతి రేఖలు మారిపోతాయి, దాని ఫలితాలు మారిపోతాయి.
పర్మనెంట్గా మారుతాయి చేతి
ఖచ్చితంగా ఫలితాలు, రేఖలు అంటే రేఖల యొక్క ఫలితాలు మారిపోతాయి, రిజల్ట్స్ మారుతాయి
శివలింగాన్ని కానీ తాకితే.
ఖచ్చితంగా.
అయితే తాకాలంటారా తాకొద్దంటారా?
తాకుతే శుభ ఫలితాలు వస్తాయి, గొప్ప యోగం వస్తుంది. ఉన్న ఉద్యోగం పోయి వేరే ఉద్యోగం వెతుక్కునే పరిస్థితి నుంచి నీ ఉద్యోగమే నువ్వు పనిచేస్తున్నటువంటి ఆఫీస్లోనే ప్రమోషన్ కొట్టి శాలరీ పెరిగి ఉన్నత స్థానానికి వచ్చే విధంగా ఫలితాలను మార్చగలిగే శక్తి జ్యోతిర్లింగాలకు, శక్తిపీఠాలకు ఉంటుంది. అందుకే హస్త సాముద్రికం పూర్ణ ఫలితాన్ని ఇవ్వదు. ఉద్యోగం మారుతామని చెప్తుంది, కానీ ఏ ఉద్యోగం మారుతుంది, ఎలాంటిది వస్తుంది అనేది దీంట్లో చెప్పబడదు, ఇది పంచాంగంలో చెప్పబడుతుంది. అందుకే ఇది తాత్కాలికమైన ఫలితాన్ని, అంటే పూర్తి రిజల్ట్ ఇవ్వదు. తాత్కాలికమైనటువంటి దాన్ని అంటే సూచనలు, ఇలా వచ్చే అవకాశం ఉంది, అవుతుందో అవ్వదు అని చెప్తుంది. ఖచ్చితంగా అవుతుంది, ఖచ్చితంగా అవ్వదు అని చెప్పదు, అవకాశం ఉంది అని చెప్తుంది.
మళ్ళీ నిర్ణయం మీ దగ్గరకే కదా. ఇలా హస్త సాముద్రికమైన, నఖ సాముద్రికమైన, కేశ సాముద్రికమైన, పాద సాముద్రికమైన దీంట్లో రకాలు ఉంటాయి. నఖ సాముద్రికము ఆరోగ్యాన్ని గురించి చెప్తుంది. కేశ సాముద్రికము, నఖ సాముద్రికము ఈ రెండు కూడా మన డిఎన్ఏలు, వంశపారపర్యమైనటువంటి ఆరోగ్యాలు వాట్ల గురించి చెప్తుంది. లలాట దర్శనం పూర్వజన్మ కర్మ గురించి చెప్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క విధానము, ఒక్కొక్కటి ఒక్కొక్క ఫలితాన్ని చెప్తూ ఉంటుందన్నమాట. ఏవి పూర్ణ ఫలితాన్ని ఇవ్వదా అని అంటే ఇవేవి పూర్ణ ఫలితాన్ని ఇవ్వదు. ఇవన్నీ కలిపి చెప్పేది మాత్రమే జ్యోతిష్శాస్త్రం.
ఓకే ఓకే చాలా
అందుకే మన యొక్క date of birth time place ఒకవేళ తప్పు ఉంది అంటే నాడీలో తెలుసుకోవచ్చు. నాడీ జ్యోతిష్యం correct date of birth time చెప్తుంది. అంటే ఏ నక్షత్రం ఉంది, ఆ నక్షత్ర ప్రభావం, మీ యొక్క క్యారెక్టర్ అనలైజేషన్ బట్టి మీరు ఫలానా నక్షత్ర వాళ్ళు ఫలానా రాశి అని చెప్పచ్చు. ఇది నాడీ జ్యోతిష్యం, మిగతా దాంట్లో రాదు. ఇట్లా ఇన్ని రకాల విభాగాలు ఉంటాయి కాబట్టి అవన్నీ కలిసినటువంటి ఒక నిర్దిష్టమైన ప్రత్యేకమైనటువంటి శాస్త్రమే జ్యోతిష్ శాస్త్రం. దీంట్లో నిష్ణాతలు అవ్వాలి అంటే చాలా సంవత్సరాలు పడుతుంది.
అవును
అందుకే ఒక్కొక్కరు ఒక్కొక్క దాన్ని ఎంచుకుంటారు. ఒకళ్ళు ఓన్లీ పామిస్ట్రీలో ఎక్స్పర్ట్, ఒకరు న్యూమరాలజీలో ఎక్స్పర్ట్లు, వాళ్ళు నాడీ జ్యోతిష్యంలో ఎక్స్పర్ట్లు. అట్లా వీటన్నిటిలో ఎక్స్పర్ట్ అయినటువంటి వాడే పంచాంగంలో ఎక్స్పర్ట్ అవుతాడు.
అవును, చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.